తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారి క్రోధినామ సంవత్సరంలో అసలు ధనుస్సు రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఈ రాశి వారికి 11 ఆదాయము, 5 ఖర్చు, రాజ్యపూజ్యం 7, అవమానం 5గా పరిగణించబడుతుంది. ఈ ధనురాశి అధిపతి గురుడు. ఈ గురుడు వృషభంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి అనుకూలతలు ఉన్నాయి. అలాగే గురుబలం అనేది ఉంది. గురుబలం ఉండటం వల్ల చక్కటి విద్యలు చదవడము, చక్కటి విద్యల్లో మంచి రాణింపు ఉండడము, గతంలో ఏవైతే విద్యలు చేశారో చదువుకున్నారో ఆ చదువుకున్న వారు ఎవరైనా పాస్ అవ్వకపోయినప్పటికీ కూడా ర్యాంక్స్ రాలేకపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ర్యాంక్స్తో పాస్ అవ్వడం అనేది జరిగి తీరుతుంది. అట్లాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా రాశ్యాధిపతి గురుడు అవటం వల్ల, గురుబలం ఉండటం వల్ల, గురుడు వృషభంలో ఉన్నాడు. అంటే వృషభ స్థానం అంటే శుక్రుడు, శుక్రుడే ఫైనాన్స్, డబ్బు కారకుడు. అందువల్ల గురుబలం శుక్రబలం ఉండడం వల్ల ఖచ్చితమైన ఉద్యోగం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలతలు, ప్రమోషన్స్ రావటము, విదేశాలకు వెళ్ళటము, ఇటువంటి యోగాలు అవన్నీ ఉన్నాయన్నమాట అండి. వివాహపరంగా చూసుకున్నట్లయితే ధనురాశి వారికి అనుకూల యోగాలు ఉన్నాయి. చక్కటి వివాహం జరగడము, అన్యోన్యత, మంచి అన్యోన్యంగా ఉండడం, భార్యాభర్తలిద్దరూ ఒకలేదు ఒక అర్థం చేసుకోవటము, ఒకళ్ళ మన్ననలు ఒకళ్ళు పొందడం ద్వారా చక్కటి సత్సంతానం పొందే యోగం కూడా వీళ్ళకి ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు అధిపతి అవడం వల్ల మగపిల్లవాడి సంతానం పుత్ర పీడోపశాంతయే పుత్ర పౌత్రాభివృద్ధయే అని చెప్తున్నారు కాబట్టి పుత్రకారకుడు గురుడు కాబట్టి మగపిల్లవాడి సంతానం ఒక 60% వరకు పొందే యోగాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. శుభకార్యాలు ఎక్కువ చేయటానికి ఈ సంవత్సరం ఆస్కారాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఎప్పుడైతే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలే వస్తూ ఉంటాయి. ఎందువల్లంటే గతంలో ఏలినాటి శని వెళ్ళిపోయింది, ఆ శని ఎఫెక్ట్ కూడా కొద్దిగా ఉంది. ఆ ఎఫెక్ట్ ఏలినాటి శని వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ శని బాధల నుంచి విముక్తి పొందాలంటే కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి వస్తుందన్నమాట.
అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ కానీ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలంటే ఈ సంవత్సరం అసలు వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తుందండి?
ఈ ధనురాశి అధిపతి గురుడు అవడం వల్ల, గురు బలం ఉండడం వల్ల, శుక్రుడు ధనురాశిలో వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ధనురాశి వారికి అనుకూల యోగాలు ఉన్నాయి. ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు ఎవరైతే ఉన్నారో చక్కగా పెట్టుబడులు పెట్టడము, దాంట్లో లాభాలు ఆర్జించడం అనేది జరుగుతుంది. వ్యాపార రంగం విజయకేతనం ఎగరవేస్తారు. వ్యాపారాలు బాగుంటాయి. ఏ వ్యాపారం చేస్తున్న వారికైనా సరే వ్యాపారంలో ధనార్జన బాగుంటుంది ఖచ్చితంగా అన్నమాట. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యపరమైన సమస్యలు. ఈ ఆరోగ్యపరమైన సమస్య నుంచి బయటపడాలంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలన్నమాట. అట్లాగే ఈ వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుకూలత రెండు కూడా అనుకూలంగా ఉండటం, అలాగే వ్యవసాయ పరంగా రెండు పంటలు లాభించడము, తద్వారా రైతులు గట్టు మీద పడటం అనేది అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ధనురాశి వారికి రాజకీయ అనుకూలత ఉంది. ఎందుకంటే గురుబలం వల్ల వాక్చాతుర్యం కలిగి చక్కగా మాట్లాడటం ద్వారా ప్రజల మన్ననలు పొంది ఓట్ బ్యాంకింగ్ చేసుకునే అవకాశం ఈ రాజకీయ నాయకులకి ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
అంటే రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ఒక 50% వరకు అనుకూలతలు ఉన్నాయి. ఎందువల్లంటే మిగతా గ్రహానుకూలత తక్కువగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ రాశిలో ఉండేవారికి గ్రహానుకూలతలు తక్కువగా ఉండడం వల్ల ఒక 50% వరకు అయితే రియల్ ఎస్టేట్ రంగంలో విజయకేతనం రంగంలో, మిగతా 50% మాత్రం కొన్ని పరిహారాలు చేసుకోవాల్సింది. ఎందువల్ల అంటే వాళ్ళ లగ్నాన్ని, లగ్న బలాన్ని బట్టి కూడా రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉంటుంది. ఆ లగ్న బలం బాగుంటే అన్నీ బాగుంటాయి. అందువల్ల ఏ ఏ లగ్నాలలో ఏ ఏ రాశుల్లో ఉంటారో వాళ్ళ రాశులను బట్టి లగ్నాలను బట్టి కూడా వస్తూ ఉంటుంది. తద్వారా ఓ 50% అయితే అనుకూలతలు ఉన్నాయి రియల్ ఎస్టేట్లో. అలాగే స్థలం కానీ ఇల్లు కట్టాలనుకున్నా, స్థలం కొనాలనుకున్నా వాళ్ళకు కూడా అనుకూలతలు ఒక 50% వరకు ఉన్నాయి.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఏ విధంగా ఉంటాయండి? చాలా సంవత్సరాల నుంచి ఇలా పెండింగ్లో ఉన్న కేసులు.
కోర్టు సమస్యలు కూడా ఒక 40% వరకు అనుకూలతలు ఉన్నాయి. మిగతా 60% ప్రతికూలతలే ఉన్నాయి. ఎందువల్ల అంటే గ్రహానుకూలతలు ఈ కోర్టు పరంగా చూసుకున్నట్లయితే ఆ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఆ ప్రతికూలంగా ఉండటం వల్ల వాటికి పరిహారం చేసుకున్నట్లయితే ఆ కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
గురుగారు, సినీ పరిశ్రమకి సంబంధించి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అసలు?
సినీ రంగంగా చూసుకున్నట్లయితే ఈ ధనుర్రాశిలో రాశ్యాధిపతి గురుడు వృషభంలో సంచారం చేస్తాడు. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల ఎక్కడ గట్టిగా చెప్పాలంటే గురు శుక్రులకి వైరం ఉంటుంది. అయినప్పటికీ కూడా వృషభంలో గురు సంచారం వల్ల సినీ పరిశ్రమ ఒక 50% వరకు అనుకూలతలు ఉన్నాయి, విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సినిమాల వరకు బాగుంటాయి అన్నమాట. మిగతా సినిమాలు కొంచెం యావరేజ్గా వెళ్తూ ఉంటాయి.
అంటే పరిహారాలండి ఏ విధంగా చేస్తే మంచిది ఈ సంవత్సరంలో అసలు?
ఈ ధనురాశి వారికి కొన్ని పరిహారాలు, అర్ధాష్టమ రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తూ ఉంటాయి.
ఈ చికాకులు సమస్యల నుంచి బయటపడాలి అంటే రాహుకి జపం చేసుకోవటం, రాహుకి తర్పణం చేసుకోవటం, అట్లాగే రాహుకి మినుములు దానం ఇవ్వటము, హోమం చేసుకోవడం ద్వారా ఈ రాహు అనుకూలత జరగడం ద్వారా ఖచ్చితంగా కేతు అనుకూలంగానే ఉన్నాడు, కానీ రాహు మాత్రం ఇబ్బందిగా ఉన్నాడు. అందువల్ల ఆ రాహు పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు పొంది సుఖంగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.